క్రీస్తు ప్రభువారి అతి పరిశుద్ధ నామంలో ఈ సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి పరిశుద్ధులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇశ్రాయేలు దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, నేడు మనకు దేవుడుగా ఉన్నటువంటి సర్వోన్నతుడైనటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఈ యొక్క సమయాన్ని మనకు అనుగ్రహించినందుకు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎందు నిమిత్తం అంటే మనం ఆత్మీయముగా అభివృద్ధి చెందడానికి దేవుని యొక్క వాక్యం ఎంత అవసరం. శారీరకముగా అభివృద్ధి చెందడానికి ప్రతిరోజు 3 పూటల 3 సార్లు భోజనం చేస్తాం. అంత మాత్రమే కాకుండా అనేక రకాలైనటువంటి చిరుతిండ్లు తింటూ మన యొక్క శరీరాన్ని మనం పోషించుకుంటున్నాం. కానీ రక్షింపబడినటువంటి మన యొక్క ఆత్మకు ఆహారము మనం ఆదివారము అనుగ్రహిస్తూ ఉన్నాం. కానీ ఆత్మీయ స్థితిలో అభివృద్ధి చెందాలంటే ప్రతిరోజు బైబిల్ని పఠించవలసినటువంటి అవసరత ప్రతి ఒక్కరికి ఉంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందునిమిత్తమే మనం ఈ సమయం ముందు కూడుకున్నాం. పరలోకమందున్నటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి ఆశీర్వదించి జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రభువులో మనల్ని ఏర్పరచుకుని ఒక ప్రణాళిక ప్రకారం ప్రభువుని యొక్క లోకానికి రప్పించి ఆ తరువాత ఆయన కలువరి శిలువ మీద బలి కార్యక్రమం జరిగించి తద్వారా మనలందరినీ పరిశుద్ధులుగాను నిష్కలంకులుగాను మన తండ్రి అయినటువంటి దేవునికి కుమారులుగాను చేసినటువంటి ఆ యొక్క ప్రక్రియ ఇంతకు ముందే జరిగిందనేటువంటి మనకు తెలుసు. దాని గురించి గ్రంథం కూడా వ్రాయబడింది. అయితే క్రీస్తు ప్రభువారి యొక్క లోకానికి వచ్చి ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ నేను పాపులను పిలవచ్చాను కానీ నీతిమంతులను పిలువ రాలేదు అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్నవారికే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తికి వైద్యుడు అవసరము లేదు అనేటువంటిది దేవుని యొక్క ఆలోచన, ప్రభువారి యొక్క ఆలోచన. కాబట్టి ఎవరైతే అనారోగ్యంతో ఉంటారో వారు మాత్రమే ఆ యొక్క అనారోగ్యాన్ని బాగు చేసుకుని ఆరోగ్యవంతులు అవ్వడానికి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారు, ట్యాబ్లెట్స్ని యూజ్ చేస్తారు. కానీ మన ప్రభువు మన యొక్క ఆత్మ పాడైపోయింది కాబట్టి, చనిపోయిన స్థితిలో ఉంది కాబట్టి దాన్ని బ్రతికించడం కోసం ఈ యొక్క లోకానికి వచ్చాడు. వెలుగులో నుంచి, చీకట్లో నుంచి వెలుగులోనికి మనల్ని పిలిచాడు. ఆయన రక్షించినటువంటి ఆ యొక్క ఆత్మ మనలో ఉంది, జీవిస్తూ ఉంది. ఆ యొక్క ఆత్మలో 3 భాగాలు ఉంటాయి.
ఆత్మలో మూడు భాగాలు ఏంటంటే హృదయము, మనస్సు, మనస్సాక్షి. శరీరంలో చాలా భాగాలు ఉన్నాయి. మనకు కనిపించేటువంటి తల, కాళ్ళు, చేతులు, మొండెము, కళ్ళు, చెవులు, ముక్కు, ఇవన్నీ శరీరంలో భాగాలు. కనబడినటువంటి లోపల ఉన్నటువంటి గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇవన్నీ శరీరంలో భాగాలు. కానీ మనకు కనబడినటువంటి ఆత్మలో హృదయము అనేటువంటిది కూడా ఒకటి ఉంది. మన యొక్క ఆలోచనలు, మన యొక్క క్రియలు, మన యొక్క పద్ధతులు, మన యొక్క అలవాట్లు, మన యొక్క నడవడిక, మన యొక్క బిహేవియర్ మొత్తం ఆ యొక్క ఆత్మలోనే. ఎక్కడ? ఆత్మలోనే, ఆత్మ లోపల ఉన్నటువంటి హృదయంలోనే అవన్నీ పుట్టడం జరుగుతాయి. హృదయములో పుట్టినటువంటి అవన్నీ కార్యరూపం దాలుస్తూ ఈ యొక్క లోకంలోనికి వస్తాయి. అప్పుడు ఏమి ఆ యొక్క హృదయము ఆలోచన చేసింది అనేది క్రియారూపకంగా మనకు కనిపిస్తుంది. హృదయములో ఆలోచన చేయకుండా, మనస్సులో మనం అనుకోకుండా, మనసాక్షి నిమిత్తమై మనం ముందుకు వెళ్లకుండా ఉంటే ఇవేవి జరగవు. కాబట్టి హృదయము అనేది మనిషికి చాలా అవసరము. ఆ యొక్క అవసరమైనటువంటి ఆ హృదయాన్ని కూర్చి ఈ దినం నుంచి కొద్ది దినాలు మనం ధ్యానం చేద్దాం. శరీరానికి గుండె ఎంత అవసరమో మన యొక్క ఆత్మకు హృదయము అంతే అవసరం. కాబట్టి ఆ యొక్క హృదయాన్ని గురించి మనం ఆలోచించేద్దాం. ఆదిమ హెబ్రూ భాషలో కార్డియో అనేటువంటి ఆ యొక్క పదంగా పిలువబడింది. దాని నుంచి తర్జుమా చేస్తూ ఇంగ్లీష్లో హార్ట్ అని, తెలుగులో హృదయము అని తర్జుమా చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క హృదయం గురించి మనం ఆలోచించేద్దాం. మార్కు సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయం నేను చదువుతున్నాను చూడండి. 14వ వచనం నుంచి 23వ వచనం వరకు చదువుతాను. అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి. వెలుపలి నుండి లోపలికి పోయి మనుష్యుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదీ లేదు, కానీ లోపలి నుండి బయలు వెళ్ళినవే మనుషుని అపవిత్రునిగా చేయుననెను. ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లనెను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపలి నుండి మనుషులు లోపలికి పోవునదేదియు వానిని అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయంలో ప్రవేశింపక కడుపులో ప్రవేశించి బహిర్భూమిలో విడువబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును.
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయనతో చెప్పెను. ఇక్కడ మార్కు గారు ద్వారా చెప్పబడినటువంటి వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఇందులో మనం ఆలోచన చేస్తే ఒక మనిషిని లోపలికి వెళ్ళి మనిషిని అపవిత్రపరిచేది ఏది లేదు. అంటే బయట నుంచి లోపలికి వెళ్ళి ఏది అపవిత్రపరచదు. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం, తాగే నీరు. కానీ మనిషి లోపల నుండి బయటికి ఏవైతే వస్తున్నాయో అవి మాత్రమే మనిషిని అపవిత్రపరుస్తున్నాయి. అవి ఈనాడు మనం కళ్ళారా చూస్తున్నటువంటి చెడు. ఆ చెడుకి పేర్లు పెట్టి ఇక్కడ మనకు తెలియజేయడం జరిగింది. అవి ఏంటంటే దురాలోచనలు అన్నాడు, జారత్వం అన్నాడు, దొంగతనం అన్నాడు, నరహత్యలు అన్నాడు, వ్యభిచారాలు అన్నాడు, లోభాలన్నాడు, చెడుతనం అన్నాడు, కృత్రిమం అన్నాడు, కామ వికారం అన్నాడు, మత్సరం అన్నాడు, దేవదూషణ, అహంభావము, అవివేకము. ఇవన్నీ మనుషుల లోపల నుంచి బయటకు వచ్చి మనిషిని అపవిత్రపరుస్తాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే మనుషుని యొక్క హృదయములో నుంచే వస్తాయి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయమందు వీటన్నిటిని కలిగి ఉన్నటువంటి ఆ యొక్క హృదయాన్ని కూర్చి మనం ఆలోచన చేద్దాం. అంటే హృదయంలో ఇవే కలిగి ఉన్నాయంటే ఇంకా చాలా ఉన్నాయి, మనం ముందు ముందు తెలుసుకుందాం. అయితే ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ యొక్క మాటలను బట్టి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. ఆదికాండము 8వ అధ్యాయం నేను చదువుతాను చూడండి. 21వ వచనం నేను చదువుతున్నాను చూడండి. ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపింపను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారం వైకున్న సమస్త జీవులను సంహరింపను. నా ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ మనకు తెలుసు.
నోవాహు గారి విషయంలో జరిగింది. దేవుడు యొక్క ప్రపంచం మొత్తాన్ని చూడగా మొత్తం పాడైపోయిందని ఆలోచన చేసి దేవుని వెతికే వారు లేరని సమస్తాన్ని సంహరించేసిన తర్వాత నోవాహుతో మాట్లాడుతున్నటువంటి మాటలు, నరుల యొక్క హృదయ ఆలోచన బాల్యము నుంచి చెడ్డది. మనం ఇక్కడ ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అంటే పుట్టి పెరుగుతూ వస్తున్నటువంటి ఆ యొక్క సందర్భాలలో పిల్లలు మామూలుగా ఆలోచన చేస్తారండి. కానీ ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత, మంచి చెడులను వివేచించగలిగినటువంటి జ్ఞానం వచ్చిన తర్వాత వారి యొక్క ఆలోచన సమస్తము చెడిపోతుంది. ఇది మనం ఈనాడు గమనిస్తూ ఉంటున్నాం. కానీ దేవుడు ఎప్పుడో చెప్పాడు, బాల్యము నుంచే నరుల ఆలోచన చెడ్డది. వారి యొక్క మనసులో చెడు ఆలోచనలు బాల్యము నుంచే రూపుదిద్దుకుంటాయి, బాల్యము నుంచే అవి పురుడు పోసుకుంటాయి. కాబట్టి దీనికి కంటిన్యూషన్గా రేపు దినం మనం తెలుసుకుందాం. ఇప్పటికైతే ఆలోచన చేసాం, నరుల యొక్క ఆలోచన బాల్యం నుంచే చెడ్డది. పెద్దవాళ్ళైన తర్వాత కాదు, చిన్నపిల్లలు పుట్టిన తర్వాత పెరుగుతూ వస్తున్న సందర్భంలో వారి యొక్క ఆలోచన హృదయంలో మారుతూ వస్తుంది. అనేక చెడు ఆలోచనలు చేస్తారు, తద్వారా చెడు క్రియలు జరిగిస్తారు, తద్వారా దేవునికి దూరం అవుతారు. అందుకే యవ్వన సమయంలో మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి పిల్లలు అనేది చెప్పేది దీనికి. కాబట్టి రేపటి నుంచి ఇది కంటిన్యూషన్గా మనం తెలుసుకుందాం. ఇప్పుడు కేవలం మనం తెలుసుకుంది ఆ యొక్క వచనాన్ని మాత్రమే తెలుసుకుందాం. కంటిన్యూషన్గా రేపటి నుంచి మనం తెలుసుకుందాం.